నాది యాలాల మండలం, రాష్ట్రం గ్రామము. నా పేరు బేగరి వేణుగోపాలు. అయితే ఇంతకుముందు కిరాణా షాపులలో మనము ఒక రోజు, రెండు రోజులు, నెల రోజు, సంవత్సరాలు, ఎంత రోజులు కొన్నా మనకు ఫ్రీ ఐటమ్ ఇచ్చేది వాళ్ళు వాళ్ళు లేరు, ఉద్దరి ఇచ్చేటోళ్ళు వాళ్ళు లేరు. మనకు ఒక రోజు ఒక రూపాయి తక్కువ ఉన్నా కూడా ఇచ్చేటోళ్ళు లేరు. ఈరోజు వెస్టేజ్ అనే ఒక కంపెనీ మనకు ముందుకొచ్చింది. మనను మనం కొనుక్కుంటున్న సామాను నాలుగు నెలలు మనం ఖచ్చితంగా కంటిన్యూగా తీసుకుంటే మనకు ఫ్రీ ఐటము ఖచ్చితంగా వస్తుంది. నాకు కూడా ఈ రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల ఫ్రీ ఐటమ్ సామాను రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ కూడా ఇది చూడండి. ఇంకా కొంతమంది మిత్రులు ఉంటే ఇందులో జాయిన్ అయ్యి ఐడి నెంబర్ తీసుకొని వెస్టేజ్ నుండి జాయిన్ అవ్వడం వలన మనకు తక్కువ ధర ఉంటుంది. డీపీ ప్రైస్ ఇస్తుర్రు, ప్లస్ మనకు బోనస్ బోనస్ వోచర్ వస్తుంది, ప్రొడక్ట్ వోచర్ అని మూడు రకాల మనకు బెనిఫిట్ ఉంది. కాబట్టి మనము వెస్టేజ్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. కావున అందరికీ పదే పదే కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.